ఈరోజు టాపిక్ ఏంటంటే తల్లిదండ్రులు కొడుకుల మధ్యనున్న తగాదాల గురించి మాట్లాడుకుందాం. తల్లి కొడుకుల మధ్య ఉన్న బంధం గురించి మాట్లాడుకుందాం. నిన్న ఒక షార్ట్ వీడియో చేశాను. రాజంపేటలో ఒక ఆవిడ తల్లి కొడుకు 20 సంవత్సరాలుగా మాట్లాడుకోవట్లేదంట. కొడుకు 20 సంవత్సరాల కిందట వెళ్ళిపోయాడు, అంటే భార్య పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు. ఇంకా ఈ తల్లి అనాథాశ్రమంలో ఒక ఆడపిల్లని తెచ్చుకుని చక్కగా పెంచుకుని ఆ అమ్మాయిని చదివించి చక్కగా పెళ్లి చేసింది. అయితే 20 సంవత్సరాలుగా ఏ రోజును కూడా కొడుకు వచ్చి అమ్మ ఎలా ఉన్నావని కానీ, అమ్మ తిన్నావా ఉన్నావా, ఆరోగ్యం ఎలా ఉంది కానీ ఏ రోజున కూడా మాట్లాడలేదు. ఆ తల్లి చనిపోయిన తర్వాత కొడుకు వచ్చి నేనే అంత్యక్రియలు చేస్తాను, నేను కొడుకుని అని అంటూ 20 సంవత్సరాల తర్వాత వచ్చి తల్లి అంత్యక్రియలు చేయడానికని గొడవ పెట్టుకున్నాడు. అయితే ఆ ఊరి గ్రామస్తులు అందరూ కూడా ఆ అబ్బాయిని అడ్డగించారు. 20 సంవత్సరాలుగా నువ్వు వచ్చి తల్లి ఎలా ఉందని అని అడగలేదు, ఆస్తి మీద ప్రేమతోటి వచ్చావా అని చెప్పేసి ఆ అబ్బాయిని వెళ్ళగొట్టి ఆ పెంచిన కూతురు ఎవరైతే ఉందో ఆ అమ్మాయి చేత అంత్యక్రియలు చేయించారు. ఇది నిజంగా వినడానికి కొంచెం బాధాకరం అని అనిపించినా కూడా, కానీ 20 సంవత్సరాలుగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంక ఇదే న్యాయం అని చెప్పేసి ఆ కూతురు చేత చేయించారు గ్రామస్తులు. ఏ మాట్లాడుకోలేని అంత మాత్రాన కొడుకు కాకుండా పోతాడా, కొడుకే కదా శాస్త్రోక్తంగా అన్నీ చెయ్యాలి, బయట వాళ్ళు వచ్చి ఎలా చేస్తారని ఇలా వాదించే వాళ్ళు కూడా ఉంటారు. మరి 20 సంవత్సరాలుగా ఎక్కడ అమ్మ గుర్తు రాలేదండి? అమ్మ ఎక్కడుంది, అమ్మ ఏం తింటుంది, అమ్మ ఏం చేస్తుందని ఆ అబ్బాయికి గుర్తు రాలేదా? ఆ అబ్బాయికి గుర్తు రాలేదు. కోడలు ఉంటుంది కదా, అతని భార్య ఉంటుంది, అయ్యో అత్త ఎలా ఉందో మనవల్ని తీసుకుని వెళ్ళి ఒకసారి చూపిద్దాము, చూసొద్దాం ఎలా ఉందని మరి భార్యకు కూడా గుర్తు రాలేదు అని అంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళు దాన్ని బట్టే అర్థమవుతుంది. ఇలాంటి గొడవలు చాలా కుటుంబాల్లో ఉన్నాయి. ఆ షార్ట్ వీడియో కింద ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, మా ఇంట్లో మా అత్తగారు 20 సంవత్సరాలుగా మమ్మల్ని దూరం పెట్టింది, మేము మాతో కూడా మాట్లాడట్లేదు, మరి ఇలాంటి తల్లుల గురించి మీరు వీడియో చేయరా అని చెప్పేసి ఆవిడ అడిగారు. మీకోసమేనండి ఈ వీడియో చేస్తున్నాను. ఇలా మాట్లాడుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే మాట చెప్తున్నాను, మీకు పంతాలు, పౌరుషాలు, ఆస్తి తగాదాలు, ఇంకొకటి ఇంకొకటి ఏ గొడవలైనా సరే ఉండొచ్చు, కానీ 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇలా మాట్లాడకుండా మాత్రం ఎవ్వరూ ఉండొద్దు. సరే నిజంగా పెద్దవాళ్ళు తప్పు ఉందే అనుకుందాం, వాళ్ళదే తప్పు అయినా కూడా మీరు వెళ్ళి వాళ్ళని చూస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడు కూడా దూరం పెట్టకండి. మీకు ఒకవేళ ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా తల్లి ప్రేమ తల్లి ప్రేమే. చూడండి, చాలామంది మాకు అమ్మ లేదు, మాకు నాన్న లేరని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఎంతో అల్లాడిపోతూ ఉంటారు, మాకు తండ్రి ప్రేమ దొరకలేదు, తల్లి ప్రేమ దొరకలేదని. ఉన్నవాళ్ళేమో ఈ రకంగా కొట్టుకుంటూ ఉంటారు, లేని వాళ్ళేమో ఆ రకంగా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు 20 సంవత్సరాల నుంచి మాట్లాడట్లేదు అని చెప్తున్నారు. 20 సంవత్సరాలు ఎందుకు దూరం అయ్యారు చెప్పండి? సరే ఆవిడ ఒక మాట తిట్టారే అనుకుందాం, లేదంటే ఆస్తి తగాదా ఉందనుకుందాం, లేదంటే మీ అన్నదమ్ములో అక్క చెల్లెల మధ్యన గొడవ ఉందే అనుకుందాము. మీరు వెళ్ళి అమ్మని చూడడానికి ఏమైంది? మిమ్మల్ని కన్న ప్రేమే కదా. సరే మీ పిల్లలు ఉన్నారు, మనవలు, ఏ మనవలు తీసుకుని వెళ్ళొచ్చు కదా. అలాగే 20 సంవత్సరాలు మీరు కనుక వెళ్ళలేదు అని అనుకోండి, రేపు ఏమంటారో తెలుసా?
నీకు 20 సంవత్సరాల నుండి అమ్మ గుర్తు రాలేదు, ఇప్పుడు పోయిన తర్వాత వచ్చి ఏం చేద్దామని వచ్చావు, ఇప్పుడు చూపెడతావా దొంగ ప్రేమలు అని చెప్పేసి నలుగురు నాలుగు మాటలు మిమ్మల్ని అనే పరిస్థితి వస్తుంది. అప్పుడు తప్పు మీదే అవుతుంది. పెద్దవాళ్ళని ఎవరు అనరు. తల్లి ఒక మాట అనకుండా తిట్టకుండా కొట్టకుండా పెంచుతుందా ఏ పిల్లలనైనా అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడతారు. కాబట్టి అసలు అంత దూరాన్ని ఎప్పుడూ పెంచుకోకండి. ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు అనుకోండి, మీరు ఎన్ని సంవత్సరాలు మాట్లాడుకోకపోయినా ఎవరు ఏమనరు. అది ఎవరిష్టం వాళ్ళది. ఒకవేళ వాళ్ళ తప్పున్నా మీ తప్పున్నా ఒక మెట్టు దిగి మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు. చూడండి, తల్లి పిల్లల మధ్య ఇలాంటి కపట ప్రేమలు, దొంగ ప్రేమలు ఇలాంటివి ఎక్కడా ఉండవు. మనం మూగజీవాల్లో పక్షుల్లో చూస్తూ ఉంటాం, తన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాయండి. మరి మనం మనుషులమై ఉండి అన్నీ తెలుసుండి ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉంటే చూసే వాళ్ళకి ఎంత లోకుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన కుటుంబం ఐక్యంగా ఉంటేనే బంధువులు కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా మనల్ని ఏదైనా అనడానికి భయపడతారు. అబ్బా చక్కగా వీళ్ళ కుటుంబం ఎంత అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారని. కానీ మన ఇంట్లో మనమే సొంత వాళ్ళమే ఈ రకంగా కొట్టుకుంటే బయట వాళ్ళు నలుగురు నాలుగు మాటలు అనకుండా ఎలా ఉంటారు చెప్పండి. సరే, ఒకవేళ తల్లి కొడుకు మధ్య గొడవ ఉంది, వాళ్ళకి ఇంకా అసలు ఇష్టం లేదు కలవడం అనుకోండి, భార్య పిల్లలు ఉంటారు కదా, అత్తయ్య నేను చూడడానికి వచ్చాను, మిమ్మల్ని ఆరోగ్యం ఎలాగుంది ఇది అదని మాట్లాడండి. పోనీ మీరు వెళ్ళాక ఏదో నాలుగు మాటలు తిట్టారు అనుకోండి, తిడితే పడండి, పోయిందేముంది. ఇప్పుడు మీ అమ్మ తిడితే మీరు పడరా? అలాగే పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. మీరు పిల్లలు తీసుకుని వెళ్ళారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర తీసుకునే మాట్లాడతారు. అంత అసహ్యంగా గెంటేసి తిట్టేసే అంత పరిస్థితి ఎక్కడా ఉండదు. ఎవరి పిల్లల మీదైనా ప్రేమ ఉంటుంది. మీ అత్తగారు మిమ్మల్ని తిట్టారు అనుకోండి, నలుగురు ఆవిడనే అంటారు, ఏమ్మా నేను కోడలు మనవలు చూడడానికి వస్తే నువ్వేంటి అలా మాట్లాడతావని ఆవిడనే తప్పు అని అంటారు. కాబట్టి ఎప్పుడు తప్పు మన పైన ఉండేలాగా చూసుకోకూడదు. ఒక మెట్టు దిగి మనం వెళ్ళి మాట్లాడడం వల్ల మన ఆస్తులు కరిపో, మన పరువు పోదు. కానీ ఇలాంటివి గుర్తుపెట్టుకోండి, పంతాలకి పట్టింపులకి పోకండి. అలాగే పెద్దవాళ్ళ విషయానికి వద్దాం. ఇప్పుడు తల్లి ఎప్పుడు కూడా పిల్లలు తప్పు చేస్తే కడుపులో పెట్టుకుంటుంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. పిల్లలు ఏ తప్పు చేసినా కూడా తల్లి సమర్థిస్తుంది, నా కొడుకు అలా చేయలేదు, నా కొడుకు ఇలా చేయలేదని. కానీ కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే పౌరుషాలకి పట్టుదలకి పోయి పిల్లల్ని దూరం పెడుతూ ఉంటారు, పిల్లల పిల్లల మధ్యనే గొడవలు పెడుతూ ఉంటారు. ఇలాంటివి అస్సలు కరెక్ట్ కాదండి. పెద్దవాళ్ళు కొంచెం ఆలోచించండి. ఇప్పుడు మీకు వయసు అయిపోతుంది, ఏవో ఒకటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు పిల్లల అవసరం చాలా ఉంటుంది. మరి పిల్లల మధ్యన ఇలా తగాదాలు పెట్టి మీరే పిల్లలకి దూరం అయిపోతే రేపు మిమ్మల్ని చూసేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాబట్టి పిల్లలందరూ కలిసిమెలిసి ఉండేలాగా చూడాలి. అలాగే ఒకళ్ళ మీద ఎక్కువ ప్రేమ, ఒకళ్ళ మీద తక్కువ ప్రేమ ఇలాంటివి కూడా చూపించకూడదు. కూతురు మీద ఒకలాగా, కొడుకు మీద ఒకలాగా ఇలా కూడా ఉండకూడదు. అందరూ సమానం అనుకునేలాగానే ఉండాలి. మీరు చిన్నప్పటి నుంచి గోరుముద్దలు తినిపించి చంకలో ఎత్తుకుని ఎలాగ ఎంత ప్రేమగా పెంచారో అదే ప్రేమ పెద్ద అయిన తర్వాత కూడా చూపించాలి. కొడుకు ఎంత పెద్దవాడైనా కూడా తల్లికి కొడుకు చంటి పిల్లల్లాగానే చూసుకోవాలి. ఇక్కడ ఆస్తులు, డబ్బు, బంగారాలు ఇవి కాదు ముఖ్యం. మన ప్రేమ ఎప్పుడు స్వచ్ఛంగా ఉండాలి, ఒకేలాగా ఉండాలి. కాబట్టి పెద్దవాళ్ళు కూడా కొన్ని కొన్ని విషయాల్ని సర్దుకుపోవాలి. ఒకవేళ మీ కొడుకు మంచివాడైనా కోడలు ఒకవేళ ఏ తిక్కలదో అయ్యి ఉండొచ్చు, బయట నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి మాటలు మీరు అంతగా పట్టించుకోకూడదు. మీ కొడుకు మీద ప్రేమ ఎప్పుడు కూడా అలాగే ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మీ కొడుకు పిల్లలు ఉంటారు, ఆ పిల్లలు ఎవరు? మీ వంశానికి చెందిన వాళ్ళే కదా. మరి వాళ్ళ మీద ప్రేమ చూపించాలి కదా. అంటూ ఉంటారు అసలు కంటే వడ్డీ ముద్దు అని. ఇప్పుడు మీ కొడుకు మీద కోపం ఉన్నా మీ మనవలు ఏం చేశారు, పసిపిల్లలు ఏం చేశారు చెప్పండి. వాళ్ళని దగ్గర తీసుకోండి, మెల్లమెల్లగా కుటుంబం అంతా కలుస్తుంది. మీరు మనవల్ని దూరం పెట్టి సొంత కన్న పిల్లల్ని దూరం పెడితే మనం ఏం సాధించినట్టు చెప్పండి. వేళ పరిస్థితులు చూస్తే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు, రేపు దాకా మనం ఉంటామో తెలీదు, నిమిషాల్లో మరణాలు వస్తున్నాయి. మరి బతుకున్నంతకాలం సంతోషంగా హ్యాపీగా బతకకుండా ఈ గొడవలు ఏంటి చెప్పండి. కొడుకులకు కూడా చెప్తున్నాము, మీరు కనుక 20 ఏళ్ళు 10 ఏళ్ళు ఇలా మాట్లాడకుండా ఉండి సడన్గా పెద్దవాళ్ళకి ఏదన్నా అయ్యిందన్నా చనిపోయారని అనగానే గబగబా మీరు పరిగెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, నలుగురు మిమ్మల్నే తిడతారు. అగో మా అమ్మ తిట్టింది, నేను అందుకే ఇన్ని రోజులు నేను రాలేదు, మమ్మల్ని రావద్దని చెప్పిందని మీరు కనుక అన్నారనుకోండి, పెద్దవాళ్ళు ఏమంటారో తెలుసా? తల్లి అన్నాక తిట్టదా, ఒక మాట అనకూడదా, ఆ తల్లి రావద్దు అని అంటే నువ్వు మానేస్తావా, నీకు తల్లి మీద ప్రేమ లేదా, ఈవేళ ఆస్తి కోసం వచ్చావు నాటకాలు ఆడుతావు అని చెప్పేసి తిరిగి అందరూ కలిసి మిమ్మల్ని అనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆస్తి గొడవలున్నా ఇంకా వేరే ఏ గొడవలున్నా అవన్నీ పక్కన పెట్టి అమ్మ మీద ప్రేమతోనే వెళ్ళండి. అమ్మ మిమ్మల్ని చిన్నప్పుడు ఎలా పెంచింది, ఎలా చూసింది, అమ్మ మనల్ని ఎలా చదివించింది, మన కుటుంబం అంతా చిన్నప్పుడు ఎలా కలిసి ఉండేవాళ్ళం, అమ్మని ఎందుకు ఇంత బాధ పెట్టాలన్న ఆలోచనతోటి మీరు అమ్మ దగ్గరికి వెళ్ళండి. మీరు ఒక మెట్టు దిగి అమ్మ దగ్గరికి వెళ్ళినంత మాత్రాన మీకు పోయిన నష్టమే ఉండదు. తిడుతుందా, తిట్టనే ఉండి, మీ అమ్మాయి కదా, బయట ఆవిడ కాదు కదా. మరి తిడితే నాలుగు మాటలు తిడితే పోయిందేముంది? అలాంటివి కూడా మీరు సర్దుకుపోవాలి. అలాగే కొడుకు పౌరుషంగా నేను వెళ్ళను మా అమ్మ దగ్గరికి అని అన్నాడు అనుకోండి, కోడలు పట్టించుకోవాలి. ఏమంటే మీరు అలా ఉండండి, నేను వెళ్ళొస్తాను అత్తయ్య దగ్గరికి అని మీ పిల్లల్ని తీసుకుని మీ అత్తగారి దగ్గరికి వెళ్ళండి. మెల్లగా 4 సార్లు తిరిగి మాట్లాడారు అనుకో, ఆవిడకి పిల్లల మీద ప్రేమ ఉంటుంది. ఎప్పుడో 20 ఏళ్ల కిందట మీరు వదిలేశాను అని చెప్తున్నారు. 20 ఏళ్ల కిందట ఎలా ఉందో ఇప్పుడు మీ అత్తగారు ఎలా ఉందో మీకు తెలుసా? ఆవిడలో మార్పు వచ్చిందేమో, కొడుకుని చూడాలని అనుకుంటుందేమో, మనవల్ని చూడాలని అనుకుంటుందేమో. మరి 20 సంవత్సరాల గ్యాప్లో ఎన్ని సంఘటనలు జరిగి ఉంటాయో, ఆవిడ ఎంత బాధపడి ఉంటుందో మరి ఈ విషయాలను కూడా గమనించుకోండి. 20 ఏళ్ల కిందట ఉన్నవాళ్ళు ఈ రోజు అలాగే ఉంటారని మాత్రం ఎప్పుడు అనుకోకండి. నిన్న మాట్లాడిన మాటలే తెల్లారి అబద్ధాలు చెప్పి మాట్లాడే వాళ్ళని మన కళ్ళ ముందు చూస్తున్నాం. మరి 20 ఏళ్ల కిందట తిట్టారని ఈ రోజు దాకా కూడా మీరు కలవకుండా ఉన్నారంటే ఆ రోజున్న కోపం ఈ రోజు ఉంటుందా చెప్పండి? కాబట్టి ఇలాంటి విషయాలు గుర్తుంచుకోండి. మమ్మల్ని ఎప్పుడో 20 ఏళ్ల కిందట మా అత్తగారు దూరం పెట్టిందని అన్న మాట ఎక్కడ కూడా మాట్లాడకండి. అది మీ కుటుంబం, మీ అత్తగారి ఇల్లు, అది మీకు హక్కు ఉంది. ఇప్పుడు మీ ఆయన వెళ్ళను అని అన్నాడు అనుకోండి, నింద ఎవరి మీద వేస్తారో తెలుసా? ఈ కోడల మీదే అంటారు. అదిగో పెళ్ళని చెప్పి ఎక్కిస్తోంది, నా కొడుకుని దూరం చేసింది, లేకపోతే నా కొడుకు చాలా మంచివాడే, నాకు మనవల్ని చూపించట్లేదు, అంతా ఈ కోడలే చేసిందని నింద తీసుకొచ్చి కోడలపైన వేసే పరిస్థితి కూడా ఉంటుంది. అసలు అక్కడ జరిగిన విషయాలు ఏంటో బయట ప్రపంచానికి తెలియవు, కానీ నింద మాత్రం కోడలపైన వస్తుంది. కాబట్టి మీ తల్లి కొడుకుల మధ్య ఒకవేళ నిజంగా కోపాలు తాపాలు ఉన్నా కూడా ఈ కోడళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని తీసుకుని చక్కగా మీ అత్తగారి దగ్గరికి వెళ్ళండి. 20 ఏళ్ల దూరం అని అంటే అది చాలా వినడానికి ఆశ్చర్యంగా ఉంది. అమ్మ తిట్టిందని మాట్లాడడం మానేస్తామా? మళ్ళీ తెల్లారి 4 రోజులు ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటాం. ఇవన్నీ అందరిళ్లలో జరుగుతాయి. దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకూడదు. మనల్ని బయట వాళ్ళు తిడితే మనం ఫీల్ అవ్వాలి, కానీ మనకన్న తల్లి మనల్ని తిడితే ఫీల్ అవ్వడం ఏంటండి? ఆవిడ 20 ఏళ్ల కిందట కోపాన్ని ఈ రోజు వరకు కూడా అలాగే ఉంటుందని అయితే నేనైతే అనుకోను. అంటే పెద్దవాళ్ళకి వయసు అయిపోతుంది, మనమే కొంచెం సర్దుకుపోవాలి. వాళ్ళకి చేదస్తమే అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, వయసు ప్రభావం అనుకోవచ్చు, అనారోగ్య సమస్యల వల్ల కావచ్చు, ఏదేదో తిక్క తిక్కగా ఏదోటి మాట్లాడతారు. అలాంటి వాళ్ళ మాటలు మనం అస్సలు పట్టించుకోకూడదు. బతుకున్నప్పుడేమో సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా చనిపోయిన తర్వాత ఒకేసారి వెళ్ళి లబోదిబోమంటే ఏడిచి అక్కడ ఓ కర్మకాండాలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తే ఏం ప్రయోజనం చెప్పండి? బతుకున్నప్పుడు లేని ప్రేమలు, బతుకున్నప్పుడు లేని పలకరింపులు చనిపోయిన తర్వాత ఎంత ఖర్చు పెడితే వస్తాయి చెప్పండి? ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు కూడా మీ అత్తగారు వాళ్ళకి చూపించాలి కదా, అగో నానమ్మని మీ పిల్లలు కూడా తెలియాలి కదా, మరి ఎందుకు అలా దూరం పెడతారు? కాబట్టి పంతాలకి పట్టింపులకి వెళ్ళకండి. దూరం పెరిగింది అని అంటే ఇంకా బంధాలు దూరం అయిపోతాయి. అన్ని విషయాలు మనమే ఊహించుకుంటే ఎలా చెప్పండి? ఇప్పుడు చూడండి, చాలా కుటుంబాల్లో జరిగే విషయం ఏంటంటే ఈ మాట్లాడుకోకపోవడం, సంవత్సరాలు సంవత్సరాలు దూరంగా ఉండడం, ఈ మధ్యలో ఉన్న బంధువులు ఎవరో ఒకళ్ళు చాడీలు చెప్పడం, వాళ్ళు ఇలా అంట, మీ అమ్మ ఇలా అంట, మీ అక్క ఇలా అంట, మీ అన్నయ్య ఇలా అంట అని ఇలాంటి చాడీలు అందిస్తూ ఉంటారు. అవి విని మనం నిజం అనుకుని మనం ఇంకా దూరం అయిపోతూ ఉంటాం. ఎప్పుడైనా సరే ఏదన్నా విషయం ఉంటే మనమే డైరెక్ట్గా మాట్లాడుకోవాలి. ఈ మధ్యలో బంధువులు ఎక్కిచ్చేవాళ్ళు, చాడీలు చెప్పేవాళ్ళు, కుటుంబ తగాదాలు పెట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. ఈ కుటుంబం ఇలా గొడవలు పడి విచ్ఛిన్నం అయిపోయిందని అంటే చూసే నలుగురికి కూడా లోకువైపోతారు. మన కుటుంబం బలంగా ఉండాలి అని అంటే ముందు మనం కలిసి ఉండాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ఎప్పుడు మీ పిల్లల్ని దూరం చేసుకోకండి. రేపు నలుగురు ఏమంటారు తెలుసా, ఈవిడకో నలుగురు పిల్లలు ఉన్నారు, ఈవిడని ఎవరూ పట్టించుకోరు, దిక్కులేని బతుకులాగా బతుకుతుందని మళ్ళీ ఈ నలుగురే మాట్లాడతారు, మీ బంధువులే మాట్లాడతారు. ఏ మీ కన్న పిల్లలు ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండాలి కానీ మీరెందుకు నలుగురు చేత అనిపించుకోవాలి? చక్కగా మీ పిల్లలతో కలిసిమెలిసి ఉండండి, మీ పిల్లలతో మాట్లాడుతూ ఉండండి, ఎవరు చూస్తే వాళ్ళ దగ్గర ఉండండి, గొడవలు మాత్రం పడకండి. ఇప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అని అంటే అది ఎవరు కలిసే పరిస్థితి లేదు. ఇంకా వాళ్ళ గొడవలు ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి. నచ్చితే మాట్లాడుకుంటారు, నచ్చకపోతే వదిలేయండి. కానీ తల్లిదండ్రులు మాత్రం పిల్లల మీద ఎప్పుడూ ఒకేలాగా ప్రేమను చూపించండి. అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అనడము, చచ్చేదాకా నువ్వు నాది గుమ్మం ఎక్కకు, చచ్చేదాకా నువ్వు రాకు అని ఇలాంటి మాటలు మాత్రం అస్సలు మాట్లాడకండి. అవేమి వర్కౌట్ అవ్వవు. నిజంగా మీరు చనిపోయారు అని అంటే ఏ మూల ఉన్నా సరే పిల్లలు ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకు అలాంటి లేనిపోని మాటల్ని బయటకు జారి ఎందుకు మన పరువు తీసుకోవడం చెప్పండి? మన కుటుంబాన్ని వీధిలో పెట్టుకోవడం ఎందుకు చెప్పండి? పెద్దవాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోండి, పిల్లల్ని దూరం పెట్టకండి. ఆ పిల్లలే మీకు బలం. ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా మన చుట్టూ నలుగురు మన పిల్లలు ఉంటేనే మనకు ధైర్యం, మనకు బలం. మన కుటుంబం ఇలా విచ్ఛిన్నం అయిపోతే చూసేవాళ్ళు, చంకలు గుద్దుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
భలే కొట్టుకుంటున్నారులే వీళ్ళని ఆనందపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ నోర్లు మోయించాలని అంటే ముందు మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. ఒకరొక మెట్టు దిగి మాట్లాడడం వల్ల మనకు పోయింది ఏమీ ఉండదు, గౌరవం పెరుగుతుంది, తప్పు మన మీద ఉండదు, ఎవరు కూడా వచ్చి నింద మన మీద వేయకుండా ఉంటారు, మనల్ని ఎవరు కూడా వేలెత్తి చూపించకుండా ఉంటారు. మనం ఎప్పుడు మన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలి కానీ మన కుటుంబంలో మన కొంపలో విషయాలు వీధిలో మాత్రం పెట్టుకోకూడదు. చిన్న చిన్న తగాదాలు గొడవలు ఉంటే సర్దుకుపోయి సంతోషంగా జీవించండి.